మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం లింగాపూర్ గ్రామానికి చెందిన బీజేపీ పార్టీ జిల్లా నాయకులు అజ్మీరా హరినాయక్ ఇతరుల సంతకం ఫోర్జరీ చేసి భూమిని కబ్జా చేసి బెదిరింపులకు పాల్పడినట్లు ఏసీపీ ప్రకాష్ అన్నారు. మ్యాదరిపేట గ్రామానికి చెందిన రామడుగు మురళీధర్రావు అతని అన్నదమ్ములకు చెందిన ఏడెకరాల వ్యవసాయ భూమి ఫోర్జరీ చేసినట్టు పేర్కొన్నారు. అలీపూర్ శివార్లో ఉన్న భూమిని సాదా బైనామా చేసి తప్పుడు పత్రాలు సృష్టించినట్టు తెలిపారు. దీంతో ఇటీవల స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా హరినాయక్ను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్టు ఏసీపీ తెలిపారు. ఇంకా ఎవరైనా ఇతని బాధితులు ఉంటే పోలీస్ స్టేషన్కు వచ్చి ఫిర్యాదు చేసినట్లయితే కేసు నమోదు చేసి వారికి న్యాయం చేస్తామని అన్నారు.
లక్ష్మణరావుకు ఉన్న ఏడు ఎకరాల ఇరవై గుంటల భూమి సర్వే నంబరు ఎనభై ఎనిమిది అల్లీపూర్ శివారులో భూమి తన నలుగురు కొడుకులు నలుగురు కొడుకులు ఎవరెవరనంటే మురళీధర్రావు, సాగర్రావు అండ్ దయాకర్రావు, వెంకటేశ్వరరావు. వీళ్ళ నలుగురికి సరి సమానంగా పంపకాలు చేయడం జరిగింది. అది పంతొమ్మిది వందల తొంభైలో మనిషికి ఒక ఎకరం ముప్పై మూడు గుంటలు పంచేయడం జరిగింది. అది విరాసత్ అయిపోయింది. వాళ్ళు నలుగురు కొడుకులు పంతొమ్మిది వందల తొంభై తొంభై ఒకటి నుండి రెండు వేల పదిహేను పదహారు వరకు వాళ్ళు పహానీళ్లలో పట్టేదారులుగా రావడం జరుగుతూ ఉంది. కానీ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఇప్పుడు ఈ కేసులో ఎవరైతే నిందితుడు ఉన్నాడో, తిన లక్ష్మణరావు మురళీధర్రావు ఇచ్చిన దరఖాస్తులో నిందితుడు ఎవరైతే ఉన్నాడో అజ్మీరా హరినాయక్ అనే వ్యక్తి, ఇతను లింగాపూర్ నివాసుడు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో నాకు లక్ష్మణరావు గారు సాదా బైనామాతోటి ఆ భూమి అమ్మినాడని ఒక తప్పుడు పత్రము, ఫోర్జరీ డాక్యుమెంటు సృష్టించి ఇతను ఆ భూమిని ఆక్యుపై చేయడం జరిగింది. వీళ్ళు పోయి అడిగినట్లయితే ఈ నలుగురు కొడుకులలో ఒక కొడుకు మురళీధర్రావు మేదరపేటలో ఉంటాడు, సాగర్రావు గారు చనిపోవడం జరిగింది, దయాకర్రావు గారు ఆదిలాబాద్లో ఉంటారు, వెంకటేశ్వరరావు ఏ పంచాయతీరాజ్లో హైదరాబాద్లో ఉంటారు. వాళ్ళ బిజీలో వాళ్ళు ఉండి ఇతను మురళీధర్రావు పోయి అడిగినట్లయితే నువ్వు ఇక్కడికి వస్తే ఇది మీ నాన్న ఎప్పుడో అమ్మిండు మాకు, నువ్వు ఇక్కడికి వస్తే నిన్ను చంపేస్తాము, లేకపోతే ఎస్సీ ఎస్టీ కేసు పెడతాము అని బెదిరించి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేయడం జరిగింది. కానీ ఇన్ని రోజులకు వాళ్ళు పదిహేడు ఎనిమిది ఇరవై నాలుగు నాడు వస్తే మా ఎస్ఐ గారు, దండపల్లి ఎస్ఐ గారు crime number one forty three by two thousand twenty ఫోర్లో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దీంట్లో ఇన్వెస్టిగేషన్ చేస్తే ఇతను ఒక ఫోర్జరీ డాక్యుమెంట్ ఏదైతే తంబ్ ఇంప్రెషన్ వేసింది లక్ష్మణరావు గారు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో నాకు అమ్మిండని ఒక తంబ్ ఇంప్రెషన్ చేసిన ఒక తప్పుడు పత్రం సృష్టించి ఇది కాజేయాలని ఇప్పటి వరకు అది చేస్తూ ఉన్నాడు. సో ఇది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అయిన తర్వాత ఇతను ఎంఆర్ఓ గారికి అప్లై చేసుకోవడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా పాస్ పుస్తకాలు రాలేదు. ఇప్పటి వరకు ఇప్పుడు ఎంఆర్ఓ గారు, తహసీల్దార్ గారు ఇచ్చిన రికార్డు ప్రకారము ఇప్పటి వరకు పం అంటే రెండు పంతొమ్మిది పంతొమ్మిది వందల తొంభై తొంభై ఒకటి అండ్ రెండు వేల పదిహేను పదహారు పహాని ప్రకారము మురళీధర్రావు గారే దీంట్లో పట్టేదారని ఇవ్వడం జరిగింది. సో ఈ రైతు ఎవరైతే ఇతను హరినాయక్ ఏదైతే తంబ్ ఇంప్రెషన్ తీసుకున్నాడో ఈ రామ్ రామడుగు లక్ష్మణరావు గారు తను సంతకం పెడతాడు, తంబ్ ఇంప్రెషన్ వేయడు. ఇది ఒక నిదర్శనం, చీటింగ్ చేయడానికి అది చేసిండని చేయడానికి.